ఏందన్నా ఆగమాగం అయిపోతున్నావు ఏటో?
ఏం చెప్పాలి తమ్మి, కర్మ కూకున.
ఏమైందన్నా?
ఏమున్నదిరా, ఏ రైతు గోస చెప్పలేకపోతున్నారు ఇక.
ఇక అందరికీ తెలిసిందే అన్న, రైతు గోస ఎప్పుడు అట్లనే ఉంటుంది, ఎప్పుడు మారుతాయో కష్టాలు.
మొన్ననే మిరపకాయలు అమ్ముకొచ్చారు ఇక పైసలు.
ఆ,
పైసలు వాడు ఫోన్ చేసి అప్పు కడతావా కట్టవా అంటాడు ఇక. ఏం చేయాలి ఇక? ఇగో కడదామని తీసుకోపోతాను ఇక.
ఇక కడదామని తీసుకొచ్చినావు ఇక. ఆ,
అన్న తీసుకోపోదామని వచ్చిన, అన్న ఒక తింటాను.
ఆ, ఆ. ఇక అప్పు తెచ్చుడు, తీసుకెళ్ళి వాళ్ళ కట్టుడు, ఇదేనా అన్న ఇక మనం ఇదే అవుతుంది పని ఇక.
అందుకని అప్పు తెచ్చుడు కట్టుడు అవుతుంది. మిత్తులకు డబ్బులు కూడా లేవు ఇక.
ఆ, అది.
లక్ష తెచ్చినా ఇంకో లక్ష వచ్చినాయి,
మళ్ళీ పోయి వాళ్ళ చేతిలో పెట్టాలి, మళ్ళీ అవసరం ఉంటే తీసుకొచ్చుడు అది.
వాడి చేతిలో పెట్టాలి, మళ్ళీ వాని కాళ్ళు మొక్కాలి ఇక. అప్పు కట్టుడే అవుతుంది. మిత్తికి సరిపోతలేవు.
ఆ,
మిత్తి అన్న అడుగుదామంటే అన్న కూడా ఎత్తట్లేడు.
ఆ,
ఇదేమో ఎండాకాలమే, డబ్బులు వెళ్తలేవు.
ఆ.
ఏం చేయాలో ఏమో.
ఇక అంతే ఇక పరిస్థితులు ఎప్పుడు మారుతాయో ఏమో అన్న రైతులే.
ఇగో చూడు, చూస్తా డౌట్ ఉంటే చూడు. 7 క్వింటాలు అయినాయిరా వాడు క్యాష్ కటింగు, అర్తి కమిషను, అది ఇది మొత్తం 7,000 కట్ చేసుకున్నాడు. మొత్తం 7,000 కట్ చేసుకున్నాడు.
ఇక
నా తలకాయ తిరిగింది నాకు.
ఈ కటింగ్లు అది ఇదని అమ్మ ఎప్పుడు బాగుపడతాం అన్న? రైతులు బాగుపడతారా అసలు ఎట్లా అయితే?
ఇదే అయితే అంత మీ ఏం చేద్దాం ఇక. ఇంకో 1,00,000 రూపాయలు తెచ్చిన వానికి 1,00,000 రూపాయలు ఉన్నాయి.
ఇక ఇప్పుడు కట్టాలంట తీసుకెళ్ళి.
కట్టాలన్నా కట్టకపోతే ఎట్లనే.
బా అది. ఇదిగో ఫ్రెండ్స్, రైతుల కష్టాలు. డబ్బులు అప్పులు తెచ్చుడు, వేలకు వేల కట్టుడు, మిత్తిల కంటే దానికి లక్ష అంటే ఇక 1.5 లక్ష అట్లా కట్టాల్సి వస్తుంది. ఇగో దీనిలో రూపాయి రైతు తెచ్చి బిల్లులో రూపాయి ఖర్చు పెట్టింది లేదు.
వాడేమో 2
పడుతుందంటే నాకు దించిన వాళ్ళు వాళ్ళని అడగాలి, నేను అమ్ముతాను.
సంపద ఉన్నాడు ఆడ. సంపద ఏమంటే తీసేసేదే ఉన్నది ఆడ.
దానికింత ఖుషి.
కొత్త దాన్ని కలిపిన.
ఓకే మా బామ్మర్ది అసలు చర్చ చూస్తాడు రానంటే పిలుస్తాడు, సప్లై చెప్తున్నారా?
ఇప్పుడు నేను ఫోన్ ఎందుకైనా పడిపోయినావా? రెండు మూడు సార్లు వచ్చింది ఫోన్. నేను.